మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఖమ్మం జిల్లా Wyra మండలం పాలడుగు గ్రామం సమీపంలో కారు అదుపు తప్పి చెట్టుకు ఢీకొట్టింది. బైక్ ను తప్పించబోతూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. అయితే ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురికి గాయాలయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా దాచేపల్లి గ్రామానికి చెందిన హనుమంతరావు కుమారుడు శశికుమార్ వివాహ నిశ్చితార్థానికి కుటుంబ సభ్యులతో కలిసి పాల్వంచ వెళ్తున్నారు. Wyra మండలం పాలడుగు గ్రామ సమీపంలో బైకును తప్పించబోయి కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న హనుమంతరావు కుటుంబ సభ్యులకు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు ప్రమాద సంఘటనపై పోలీసులకు సమాచారం అందించగా సంఘటన స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ప్రమాదంలో గాయపడ్డ వారిని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా పోలీసులు వెల్లడించారు. అదృష్టవశాత్తు ప్రాణనష్టం సంభవించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.